అసలు పోలీసుతోని ఏగడమే కష్టమంటే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి పట్టణంలో ఒక నకిలీ పోలీస్ వ్యాపారస్తులకి ప్రతిరోజు చుక్కలు చూపిస్తుంది.
వీడు మనిషి చేస్తున్నా పోతా.
ఇక తను షాప్స్ ముందుకు వచ్చిందంటే వ్యాపారస్తులు, షాప్ ఓనర్స్, వర్కర్స్ అంతా కూడా తలలు పట్టుకోవాల్సిందే, ఆ మాటలు భరించాల్సిందే, ఆ వేదన ఖచ్చితంగా అనుభవించాల్సిందే.
వీడు ఎవడో పుట్టిండు పోలీసు అనుకుంటాడా?
మాటలు ఒక్కటే కాదు, కొన్నిసార్లు దాడులకు కూడా చెలరేగుతుంది ఈ నకిలీ పోలీస్.
అంకుల్ మీద కూడా చేయి లేపుతుంది ఇప్పుడు వచ్చి. పిల్లగాడి మీదకి చేయి లేపుతుంది, ఇట్లా లేపుతుంది.
కాదు, నువ్వు ఇది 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 తీసినాక ఆడదేవతో మొగోడెవడో తీరి తెలుసా? పెద్ద పెద్దలన్నీ నిలబెట్టినా వీడు మనిషి చేస్తున్నా పోతా. పోలీసు అనుకుంటాడా? వీడు నా బ్యాగ్ తెచ్చడానికి వీడు ఎవడు నిమిషం అరెస్ట్ చేయాలి.
భూపాలపల్లి పట్టణంలోని మెయిన్ రోడ్డుకి ఉన్న ఒక షాప్ యజమాని మీదికి ఈ యొక్క నకిలీ పోలీస్ మాటలతో కాదు చేతలతో కూడా ముందుకు విరుచుకోబడుతుంది. ఆ సన్నివేశాలు ఒకసారి G S eighty five చూడండి.
ఇట్లా ఊరు నాకమే
చెయ్యి
ఐదు వందలు వెయ్యి కొంటామంటే నాకు రెండు వేలు ఇస్తుంది, రెండు వందలు. అరే కాదు, చాలా వయసు ఎత్తనే రాలేదు దారేకుండా నడు మెంటలేరా పిచ్చి కావాలి. పాడి రాని రాని నాన్న రాని పాడి రాని
అసలు పోలీసుకు భయపడతారో లేదో కానీ ఈ నకిలీ పోలీస్ వచ్చిందంటే మాత్రం ఈ యజమానులు గజగజ వణకాల్సిందే. ఏమి మాట్లాడుతుందో, ఎలా విరుచుకోబడుతుందో అర్థం కాని పరిస్థితి. రోజు ఈ వేదన ఉంటుందంటున్నారు. తల మీద క్యాప్ ధరించి పోలీస్ డ్రెస్ కోడ్తో చేతులు ఒక సంచి పట్టుకుని ప్రధాన రహదారికి అటు ఇటువైపులా ఉన్న అన్ని షాప్స్ కూడా తను చెక్ చేస్తూ వారిని ఇబ్బంది పెడుతూ వారి షాప్ మీద కొన్నిసార్లు దాడులు కూడా చేస్తూ ఈ నకిలీ పోలీస్ అన్నిత్యం వారికి చుక్కలు చూపిస్తుంది.
అంకుల్ మీద కూడా చేయి లేపుతుంది ఇప్పుడు వచ్చి.
రాలే రాని రాని.
ఈ పిల్లగాడి మీదకి చేయి లేపుతుంది, ఇట్లా లేపుతుంది.
కాదు, ఏమి సమరేసి కానీ కొడుకులో తోలుతున్నా వెనక బ్యాగ్ ఇస్తాడా? ఇవన్నీ చూడు, ప్రజారాజ్యం అనుకుంటాడా వాడు? నేను ఎదురునాట అయిన అనుకుంటాడా? ఇలా పోలీసులు రాలేదు.
కారణం ఏంటో తెలియదు కానీ తను మాత్రం మతి స్థిమితం లేని ఒక మహిళా పోలీస్ అని మాత్రం షాప్స్కి అర్థమైపోయింది ఇప్పటికే చాలామందికి. చూడడానికి అచ్చం సహజమైన సాధారణ స్థితిలో ఉన్న వ్యక్తిలాగే కనపడుతుంది. కానీ
ఇది చూడు, ఇది తీసి నువ్వు ఇది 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 తీసినాక అద్దెవతో మొగోడెవడో తీరి తెలుసా? పెద్ద పెద్దలన్నీ నిలబెట్టినా వీడు మనిషి పోతా. వీడు ఎవడో పుట్టిండు పోలీసు అనుకుంటాడా? వీడు నా బ్యాగ్ తెచ్చడానికి వీడు ఎవడు? నిమిషం అరెస్ట్ చేయాలి. నేను చెప్పేది నువ్వు అరెస్ట్ చేయకుండా మంచికుండా పోవాలి. ఇట్లా ఊంచు నాకవే
అచ్చం పోలీసులాగే తయారయ్యి అటు జవహర్ నగర్ కాలనీ సమీపం నుంచి బయలుదేరి ప్రధాన రహదారి వైపు వస్తూ ఇక ఆ ప్రధాన రహదారికి ఇరువైపులా ఉన్న షాప్స్ మీద దాడి చేస్తూ వారిని ఇబ్బంది పెడుతూ ఇష్టమైన మాటలతో రెచ్చగొడుతుంది ఈ మతి స్థిమితం లేని మహిళా పోలీస్.
నువ్వు రారా? ఏయ్, రాకుండా మంచికుండా పోవాలి. అందరు కావాలి రాని
తన గురించి నిజంగా తెలియని వారికి తను కావాల్సే వచ్చి గొడవ చేస్తున్నట్టు, నిజంగా ఏదో ఒక అధికారి అయినట్టు, తను ఏదో కమాండ్ చేస్తున్నట్టు, తను ఎందుకో ఫైర్ అవుతున్నట్టు భావిస్తారో తన గురించి తెలియని కొత్తవారు. కానీ తెలిసిన వారికి మాత్రం ఇక రోజు చుక్కలే.
రానన్నా మనందరం మరి
ఇక రెడీ అవ్వడం మాత్రం చాలా చక్కగా స్పృహలో ఉన్న వ్యక్తిలాగే మాత్రం రెడీ అయ్యి ఇక షాప్స్ వద్దకు వస్తుంది.
అందరు వెయ్యి రెండు వేలు రెండు వందలు. అరే కాదు, చాలా మంది చెత్తనే రాలేదు. నడువురి మెంటలేరా పిచ్చి లేవాలి. పాడి రాని రాని నాన్న రాని పాడి రాని.
పోలీస్ కావాలని కసితో ఇక మెదడులో ఏమైనా సమస్య వచ్చి ఈ విధంగా మారిందా, లేదంటే పోలీస్ ఉద్యోగం చేసి మధ్యలో ఆపేయడం వల్ల ఇలాంటి తీవ్రతమైన ఆవేదనతో మానసిక పరిస్థితి వచ్చిందా, లేదంటే కొద్ది సంవత్సరాలు ఇక డిపార్ట్మెంట్లో వర్క్ చేసి మధ్యలో ఆ వృత్తి నుంచి వైద్యులు కావాల్సిన సందర్భంలో ఈ విధంగా మారిందా, లేదంటే కుటుంబ కలహాల లేకపోతే ఇతర ఆరోగ్య అనారోగ్య సమస్యలతో ఈ విధంగా మారిందో పాపం తెలియదు. కానీ తను మాత్రం అచ్చం పోలీసును అనే భావంలోనే ఉంటూ ఇక దాడుల మీద దాడులు మాటలతో చేతులతో చేస్తూ షాప్స్ వారికి ఇబ్బంది పెడుతున్న విషయం కూడా తను ఎరగక తను మాత్రం విధుల్లోనే ఉన్నట్టు ఒక స్ట్రిక్ట్ అధికారిని భావిస్తూ ఎదుటి వారితో గొడవ పడుతుంటే కొందరు పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకోగా, మరికొందరు మాత్రం నిరంతరం ఈ సమస్య ఎదుర్కోవడం వల్ల తను మతి స్థిమితం లేని వ్యక్తిని తెలిసినా కూడా షాప్స్కి ఆటంకంగా, వ్యాపారానికి ఆటంకంగా మారడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మొత్తం మీద తనకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడంలో మరింత అడుగు వేస్తుంది మీ GS eighty five. ఈ వ్యక్తికి ఆరోగ్యపరమైన చికిత్స చేపిస్తే బాగుండంటూ పలువురు అప్పుడప్పుడు సానుభూతి కూడా చూపిస్తున్నట్టు జిఎస్ ఎయిటీ ఫైవ్తో సంభాషణ చేస్తున్నారు. కారణం ఏదైనా తన కుటుంబ సభ్యులు తనని రోడ్డు మీదకి వెళ్ళడం అనేది బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎందుకంటే తన గురించి తెలియడానికి కావచ్చు, లేదంటే తన మాటలతో విసిగెత్తిన వారు ఇక ఓపిక నశించి మరీ తిరుగుదాడి చేయడం వలన, లేదంటే బిజీగా ఉండే భూపాలపల్లి ప్రధాన రహదారి ట్రాఫిక్లో అనివార్య కారణాలు, లేదంటే డ్రైవింగ్లో జాగ్రత్తగా పాటించని సందర్భాల్లో ఇక ఏదేమైనా అటు జంతువుల వల్లను, అంటే భూపాలపల్లిలో జంతువుల దాడి కూడా, ఇటు కుక్కలు, మరోవైపు ఆవులు, ఎద్దులు కూడా ఆ రోడ్డుకు అడ్డంగా రావడం, దాడి చేయడం జరుగుతుంది. లేదంటే ఆ వెహికల్స్ యాక్సిడెంట్స్ కూడా భూపాలపల్లి పట్టణంలో ఎక్కువ మొత్తంలోనే జరుగుతున్నాయి. అలాంటి సందర్భంలో మతిస్థిమితం లేని ఈ వ్యక్తికి కనుక ఏదో ఒక కారణంతో యాక్సిడెంట్ కానీ మరో సంఘటన కానీ జరిగితే ఒక ప్రాణాన్ని కోల్పోవాల్సిన సందర్భం, లేదంటే గాయాల పాలు కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ కుటుంబ సభ్యులంతా ఈమె ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరిస్తే బాగుండు అనరు అంటూ మానవతా కోణంలో కూడా ఆలోచన చేస్తున్నారు. తనని రోడ్డు మీదకి రానివ్వకుండా మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తే బాగుండు అనే ఆలోచనలో స్థానికులు భావిస్తున్నారు. ఏదేమైనా కూడా మతిస్థిమితం లేని మహిళ కోలుకోవాలని, తన ఆరోగ్యం కుదుటపడాలని భావిస్తూ తనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని సేకరణలో భాగంగా GS eighty five త్వరలో మీ ముందు ఉంచబోతుంది. ప్రస్తుతం తెలియని వారు తెలుసుకోవాల్సిన సమాచారం ఏంటంటే తను మాత్రం నిజమైన పోలీస్ కాదు. తన యొక్క మాటల్ని ఎవరు కూడా సీరియస్గా తీసుకోకుండా ఉంటే మంచిదని భావన. తను మాటలు దిగినా కూడా అర్థం చేసుకొని ఆమె ఆరోగ్య దృష్ట్యా సహకరించాలని రిక్వెస్ట్. స్థిమితం లేని వారితో గొడవ పడినా, వారి మీద దాడులు చేసినా చట్టపరమైన చర్యలు వారు శిక్షలకు గురికావాల్సిన సందర్భం వచ్చునేమోనని, మతిస్థిమితం లేని వారి మీద చేసే ప్రతి మాటల దాడి కానీ ఇక శారీరక దాడి కానీ అది స్పృహలో ఉన్న వారికి పైనే కేసులు నయ్యే నమోదు అయ్యే అవకాశాలు ఉన్న దృష్ట్యా తన యొక్క యాటిట్యూడ్స్తో షాప్స్ వారిని ఇబ్బంది పడుతున్న క్రమంలో కుటుంబ సభ్యులంతా కూడా ఆమెను బయటికి రానియకుండా ఉంచితే బాగుండనే భావనలో చాలామంది కూడా ఆలోచన చేస్తున్నారు.
ఇది ఈనాటి మతిస్థిమితం లేని మహిళా లేడీకి సంబంధించిన భూపాలపల్లి స్థానిక సమాచారం. మరింత సమాచారంతో ఈ మహిళకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీ ముందు ఉంచబోతుంది మీ GS eighty five.
ఇట్లా ఊంచు నాకమే.
ఏయ్,
ఆ దూరం ఉండవే. ఏంది పెద్ద పెద్దలు?
ఏయ్, నువ్వెయ్యి. ఏయ్, ఏయ్, చెయ్యి నువ్వు అసలు.
ఏమన్నా మాట్లాడలేరేంది?
నువ్వు చెయ్యి నువ్వు అసలు.
రావే.
ఆ, ఏయ్, నువ్వు చెయ్యి.
రావే. రా, రారా, రా. నువ్వు రారా? ఏయ్, రాకుండా మంచికుండా పోవాలి. అందరు కావాలి. రాని రాని రానన్న, మన అందరం భారీ.
ఏ షాపు పోయినా ఇదే గొడవ.
రా. ఐదు వందలు వెయ్యి కొంటామంటే నాకు రెండు వేలు ఇస్తుంది. రెండు
అంకుల్ మీద కూడా చేయి లేపుతుంది ఇప్పుడు వచ్చి.
రాలే, రాని సరి.
ఈ పిల్లగాడి మీదకి చేయి లేపుతుంది, ఇటు లేపుతుంది.
కాదు, నేను నువ్వు ఇది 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 తీసినాక ఆడదేవతో మొగోడెవడో తీరి తెలుసా? పెద్ద పెద్దలని నిలబెట్టినా వీడు మనిషి పోతా. వీళ్ళ పోలీసు అనుకుంటాడా? వీడు నా బ్యాగ్ తెచ్చడానికి వీడెవడు? నిమిషం అరెస్ట్ చేయాలి.
ఏయ్, నువ్వెయ్యి. ఏయ్, ఏయ్, చెయ్యి నువ్వు అసలు. నువ్వు చెయ్యి నువ్వు అసలు.
నువ్వు రారా? ఏయ్, రాకుండా మంచికుండా పోవాలి. అందరు కావాలి. రాని రాని రానన్న, మన అందరం భారీ.
ఏ షాపు పోయినా ఇదే గొడవ.
రాని.
వీడియో.